ప్రతి కార్యక్రమానికి ఒక అర్థము, పరమార్థము, విశేషార్థము ఉంది. అదేవిధంగా మన హిందూ ధర్మశాస్త్రంలో ఆలయ సంస్కృతికి మన శరీరానికి సంబంధం ఉంది. సైంటిఫిక్ రీజన్ కూడా ఇందులో ఉన్నాయి. ప్రతిదీ మీరు గమనిస్తే మీకు అది అర్థమవుతుంది. దయచేసి మీ అందరి దృష్టి ఇక్కడ ఉన్నదాన్ని ఫోటోలు తీయాలనే ఆలోచన కాకుండా అందరూ తీసుకుందాం. కొంచెం వినండి.
నీకు చేస్తాం బాబ్బా, నీకు కూడా చేస్తాం.
గణపతి పూజ పరిసమాప్తమైంది. పుణ్యాహవచనము అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇక్కడ. ఈ పుణ్యాహవచన కార్యక్రమం ఎందుకు చేస్తారు అంటే ఇందులో వరుణదేవుణ్ణి ప్రార్థన చేస్తారు. ఈ సృష్టికి మూలం నీరులో ఉండేటువంటి పంచేంద్రియముల యందు మనకి పట్టు లేకపోవడం. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా మనసా వాచ కర్మణ వారు ఉండాలని ఈ పంచగవ్య ప్రాసన అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. దాంతో మార్జన కూడా చేస్తారు. విగ్రహాన్ని శిల్పి చేసేటప్పుడు కాళ్ళు వేసి
ధనధాన్యసమృద్ధిరస్తు గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఐశాన్యాం బహిర్దేశే
నైరుత్యాం యద్వావందప్రతిహ నమస్తు.
ఓం స్వస్తి.
పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అర్ఘ్యం భవంతో బ్రువంతు. అద్యాస్మహవ్యే నమసో వసధ్యా రాధాన్ హవిషా వర్ధయంతః. త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి సర్వాణి అద్యామేవ ధీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
అద్య
వృద్ధిः సమృద్ధిः.
పూర్ణమస్తు.
శైవ పుణ్యాః సమృద్ధిరస్తు, వర్షం పూర్ణమస్తు, గోత్రాభివృద్ధిరస్తు, తుష్టిశ్చాస్తు, సుఖం సమస్తు, పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సర్వసోభనమస్తు. మహాదేవ ప్రియతాం ప్రియతాం భగవాన్ మహాదేవాయ బ్రహ్మాస్తస్మాదేన సో దేవరీర్ష.
సత్యముతయన్న విద్మా
సర్వాదావిశ్యసిద్ధిరేవ దేవాదాదే శ్యామవరుణ ప్రియాసః. ప్రణాయోగోషితారిషదో మహేరణాయ చక్షసే ఉషవీరవమాతరः ఆపో జనయతా.